ఏంట్రా పెద్దోడా, నీకు లారీ గుద్దబోయిందని చిన్నోడు చెప్పేసరికి ఎంత కంగారు పడ్డానో తెలుసా? నువ్వు ఏ ధ్యాన ఏ ధ్యాసలో ఉన్నావు? అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు? నీకున్న ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పరా? నువ్వే కదా అన్నావు మన ముగ్గురం ఒక అన్నదమ్ముల్లా కాదు బెస్ట్ ఫ్రెండ్స్లా ఉండాలని. అలాంటప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ దగ్గర రహస్యాలు ఎవరైనా దాస్తారా? నువ్వేదైనా చెప్పని, అన్నదమ్ములు అంటే తోడు నీడలా కాదు కష్టాల్లో కూడా ఉంటారా అని చెప్పేసి ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. అవునన్నయ్య అవును అని సాగర్ కూడా అంటూ ఉంటాడు. నువ్వు దేనికి బాధపడుతున్నావో మాకు తెలిస్తే దాన్ని బట్టి మేము దానికి సొల్యూషన్ వెతుకుతాం కదరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఎప్పుడు నువ్వే ఎంత పెద్ద బాధ వచ్చినా మనసులోనే ఉంచుకుంటావు, బయటికి చెప్పవు. అలా లవ్ మ్యాటర్ కూడా అలాగే చెప్పకుండా మనసులోనే ఉంచుకున్నావు, అది ఇదయింది. ఎందుకని నువ్వు ఇలా ప్రతిదినికి ఇదవుతున్నావు? సరే ఇప్పుడు ఏటో చెప్పు కరెక్ట్గా అనే ధీరజ్ అడుగుతూ ఉంటాడు. అది కాదురా, నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి, అది అది అర్జ ఎంత అర్జెంట్ అంటే రేపటికే కావాలి అని చెప్పేసి చందు అయితే అంటూ ఉంటాడు. లక్ష రూపాయల లక్ష రూపాయలు ఎందుకురా నీకు అని చెప్పేసి సాగర్ వీళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక ధీరజ్ వీళ్ళైతే లక్ష రూపాయలు వీడికి ఏంటి అవసరం అని చెప్పేసి, అన్నయ్య లక్ష రూపాయలు నీకు ఇప్పుడు ఏం అవసరమైంది, ఏ ఏం ప్రాబ్లమ్స్ అని అనేసరికి, మీరు నన్ను అవేం అడగకండి రా, కావాలి నన్ను ఎందుకు ఏంటని అడగలే అడగకండి, నేను చెప్పలేను అని అనేసరికి ఇక సాగర్ అయితే అన్నయ్య నీకు అంత డబ్బు నువ్వు ఏ ప్రా అంత డబ్బు నీకు ఎందుకు, అయినా నువ్వు ఏ ప్రాబ్లంలో ఉన్నావని తెలిస్తే దాన్ని బట్టి మేము ఆలోచిస్తాం కదరా అని, అయినా నీకు అంత డబ్బు దేనికి అవసరం అని గట్టిగా అడిగేసరికి అవును పెద్దోడా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలాగ అడిగేసరికి నన్ను ప్రశ్నలతో విసిగించకండి అని చెప్పేసి విసిగిస్తూ ఉంటాడు అంటూ ఉంటాడు చందు. నాకు అవసరం అంతే, అంతకు మించి నేను మీకు ఇంకే విషయం చెప్పలేనురా, నన్ను క్షమించండి. ఇంతకు మించి మీరు ఏది అడిగినా సరే నన్ను విసిగించినట్లుగా అవుతుందే తప్ప నేనైతే ఏం చెప్పలేను అని చందు అనేస్తూ ఉంటాడు. ఇక సాగర్ అయితే నా పరిస్థితి తెలిసిందే కదా అన్నయ్య, నేను రూపాయి కూడా వంద రూపాయలు కావాలన్నా నాన్ననే అడగాల్సి వస్తుంది, అలాంటిది నేను అంత డబ్బు ఎలా ఇవ్వగలరా, నన్ను క్షమించన్నయ్య అని చెప్పేసి సాగర్ అంటూ ఉంటాడు. ఇక చిన్న సాగర్ అయితే ఒరే ఆయన్ని విసిగించడం ఆపేసి మనం డబ్బులు ఎలా అరేంజ్ చేయాలో అది ఆలోచిద్దాం అని సాగర్ అనేసరికి సరే అన్నయ్య ఆ డబ్బులు ఏదో నేను చూస్తాను అని చెప్పేసి సాగర్ అయితే ధీరజ్ అయితే చందుతో అంటూ ఉంటాడు. చందు అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు ధీరజ్ని. ఇక ఏం ఏం సమాధానం చెప్పకుండా ధీరజ్ వైపు అలా చూస్తూ ఉంటాడు చందు.